బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి నోటీసులు ఇచ్చి ఆయన ఇప్పటికీ విచారణలో ఉన్నాడు. జూబ్లీహిల్స్ పిఎస్లో విచారణ జరుగుతుంది. ఈ విషయం మీద మనతో మాట్లాడడానికి LB Nagar MLA Sudheer Reddy గారు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు మీరు? మొన్న హరీష్ రావు గారికి ఇచ్చినారు, ఈ రోజు కేటీఆర్ గారికి ఇచ్చినారు. త్వరలో అంటే నెక్స్ట్ కేసీఆర్ కూడా టార్గెట్ చేసి నోటీసులు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి టాక్ వస్తుంది. మీ స్పందన ఏంది?
అవకాశం ఏంది, ఆల్రెడీ పోలీసులకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్ట. దావోస్కి వెళ్ళి నేను తిరిగి వచ్చే లోపల కేటీఆర్కు, హరీష్ రావు గారు, కేసీఆర్కి నోటీసులు ఇవ్వాలి, వాళ్ళని ప్రశ్నించుడు జరగాలి, అంతా అయిపోవాలి, అయిపోయినాక దావోస్కి వెళ్ళి వస్తా అని చెప్పిండంట. ఆ ప్రకారమే పోలీసులు నోటీసులు ఇస్తూ ఉన్నారు. అయ్యా, మీకు పరిపాలన ఈ రాష్ట్ర ప్రజలు మీకు అప్పగించిందంటే మీరు మంచి పరిపాలన చేయండి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి. కానీ ఒక కుటుంబం వెనుకబడి ఆ కుటుంబాన్ని వాళ్ళు ఏదో వాళ్ళని అప్రతిష్ట పాలు చేయాలనుకుంటే నీవే అప్రతిష్ట పాలైపోతావు. తప్పనిసరిగా నీ అనైతిక పరిపాలనని తప్పనిసరిగా రాబోయే రోజుల బీఆర్ఎస్ పార్టీలు కార్యకర్తలు అందరూ కూడా ఏకమైపోయి నిన్ను గద్దె దించడం ఖాయమని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను.
ఒకవైపు మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న ఈ టైంలో బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ క్యాడర్ను డిస్టర్బ్ చేసే కార్యక్రమాలుగా కనిపిస్తుంది. అంటే మీరు డిస్టర్బ్ అవుతారా? మున్సిపల్ ఎన్నికలు ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారా?
అంటే మున్సిపల్ ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చే లోపలనే నోటీసులు ఇవ్వడం ఒక వ్యూహాత్మకమైన భాగం ఇది. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళందరికీ నోటీసులు ఇస్తే ఇది ఒక 15 రోజులు ప్రచారం నడుస్తుంది. తద్వారా మున్సిపల్ ఎన్నికల్లో ఈ పార్టీని బదనాం చేసుకుంటే లబ్ధి పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుండు. అది నీకు నువ్వు ఎంత ప్రయత్నం చేసినా విఫలమవుతావు, తప్పనిసరిగా రివర్స్గా నీకే కొడుతుందని కూడా మేము ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
అంటే ఒకవేళ ఇప్పుడు ఈ phone tapping కేసులో కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారిని అరెస్టు చేసే అవకాశాలు ఉంటే మీ స్పందన ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు అరెస్టులు చేయాలి, లోపటేయాలి, వీళ్ళని బయటికి రాకుండా చేయాలని చెప్పేసి ఎన్నో రకాలుగా కేసులు పెట్టే ప్రయత్నాలు చేస్తుండు. ఈ ఫార్ములా కేసులో కేటీఆర్ గారిని అరెస్ట్ చేద్దామని ప్రయత్నం చేసిండ్రు. ఇంకా వేరే కేసులో కేసీఆర్ గారిని అరెస్ట్ చేద్దామని ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు కాళేశ్వరం కేసులో చేసిండ్రు, ప్రయత్నం చేసిండ్రు. ఇట్లా రకరకాల కేసులు బనాయించి ఏదన్నా కేసులలో అరెస్ట్ చేయాలి, వీళ్ళని లోపటేయాలి, బదనాం చేయాలి, భారతీయ జనతా పార్టీ సహకారం తీసుకొని వాళ్ళ సహకారంతో వీళ్ళని లోపటేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుండ్రు. కానీ ఎప్పుడు ప్రయత్నం సఫలం కాదు. తిరగబడ్డ బంతిలాగా ఈ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు తిరగబడతారు, నీకు తగిన బుద్ధి చెప్తానని కూడా ఈ సందర్భంగా.
బీఆర్ఎస్ జెండా గద్దెలు కూలుస్తామని చెప్పేసి అన్నాడు మొన్న ఒక ఖమ్మం సభలో మాట్లాడుతారు రేవంత్ రెడ్డి. దాని మీద మీ స్పందన ఏంటి? ఒకవేళ అట్లాంటి చర్యలు చేపడతారు
అంటే తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసిన బీఆర్ఎస్ని జెండా గద్దెలు కూల్చండి అని చెప్పి పిలుపునిచ్చిండ్రు. నేను ఒక మాట చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో సీనియర్ కార్యకర్తగా రేవంత్ రెడ్డి వండుకుంటూ కష్టకాలంలో తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళా తెలుగుదేశం పార్టీ మీద సానుభూతి చూపెడుతున్నా అంటే ఎంత మొసలి కన్నీరో, ఎంత మోసపు మాటలో ఈ సంగతి స్పష్టంగా అర్థమవుతుంది. అయ్యా, నువ్వు కష్టకాలంలో నేను తెలుగుదేశం పార్టీ నిన్ను ఎమ్మెల్యే చేసింది, ఎంపీ మరి ఎమ్మెల్సీని చేసింది, దాని తర్వాత ఈరోజు నీకు మంత్రి పదవి ఇచ్చే అవకాశం కూడా ఉండే కానీ అంతలో అధికారం కోల్పోయింది తెలుగుదేశం పార్టీ. మరి అటువంటి పార్టీని నట్టి సముద్రంలో వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీకి కేవలం అధికారం కోసం వచ్చిన నీవు తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే హక్కు నీకు లేదని కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను.